ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ దలాడండి. ఈరోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొదటి సండే, ఫస్ట్ సండే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపా దయా కనికరమై ఉంటుంది. ఈ ఫస్ట్ సండేలో దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు? వాగ్దానాల ఆరాధన చేసుకున్నాం, వాగ్దానాలు తీసుకున్నాం. ఇప్పుడు ఏం మాట్లాడబోతున్నాడు? తన గడప ద్వారం యొద్ద ఎలా కనిపెట్టుకొని ఉంటున్నాం కదా. ఈ పరిస్థితి ఇది ఈ సంవత్సరం మనకు ఫస్ట్ సండే ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాడు ప్రభుల వారంటే, ప్రశాంతంగా ఆనందంగా మన జీవితం సాగాలని, కొత్త ఆత్మతో దేవుని యొక్క శక్తితో మనం ఉండాలని, దేవుడు మనకు ఈ ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతను, దేవుడి యొక్క మహాశక్తిని ఇవ్వాలని మనం ప్రార్థించాలి. ఫస్ట్ ఈ మొదటి సండేలో అందరికీ హ్యాపీ సండేగా ఈ సండేను మనము స్వీకరించాలి. ఈ సంవత్సరంలో ఫస్ట్ సండే మన ఆత్మను ప్రతిసారి రీఛార్జ్ చేసుకునాలి. కొత్త శక్తితో ఈ మొదటి సండేను ఆనందకరంగా, క్రొత్త శక్తి అనగా నూతన ఆత్మ చేత, నూతన శక్తి చేత ఈ ఫస్ట్ సండేను ఆనందకరమైన రోజుగా మనము సొంతము చేసుకునాలి కదా. ఆకాశము భూమిని గతించును గాని ఈ నా మాటలు ఏమాత్రమును గతింపవు అని దేవుడు మత్తయి సువార్తలో సెలవిచ్చాడు. ఏ మాత్రమును గతింపవని మత్తయి సువార్తలో సెలవిచ్చాడు కదా. అంటే దేవుని యొక్క కృపతో మన జీవితాలను దేవుడు రింపాలని, నింపుతూ శత్రువుల అందరికంటే ఎక్కువగా దేవుడు మనల్ని హెచ్చించాలని, ఆయన నిండుగా ఎలా ఉండాలనుకుంటున్నాడు? మనల్ని ఆశీర్వాదాలతో రింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే ఆయన మనకిచ్చిన వాగ్దానాలు, వాగ్దానాల సందేశాలు, వాగ్దానాల ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చి మిమ్మల్ని ఈ మొదటి సండేలో ఇంకా మిమ్మల్ని ఆశీర్వదింపాలనుకుంటున్నాను, ఆశీర్వదించాలనుకుంటున్నానని దేవుడు మనకు చెప్తున్నాడు. మనము దేవుడి యొక్క వాక్యాన్ని విని ధ్యానించి మన జీవితాలలో దేవుడు ఏం చేయబోతున్నాడో చూడాలి. మనం ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యాన్ని వినాలి కదా. దాని ద్వారా దేవుడు మన జీవితాలలో ఏం కార్యం చేయబోతున్నాడో అని మనము చూడాలి. చూసి దేవునికి మన పైన ఉన్నటువంటి ఒక మంచి ప్రణాళిక దేవుడు మన జీవితంలో కలిగి ఉన్నాడు. ఆ మంచి ప్రణాళికను మనం ఎప్పుడు గుర్తెరగాలి. దేవుడు తన వాక్యంను విని ఆనందకరమైన జీవితం మనల్ని సంపాదించుకోవాలని కోరుతున్నాడు అంటే ఆయన యొక్క బహుబలమైన ప్రణాళిక, ఆయన ఉద్దేశము మన ఎడల బలముగా ఉంది, స్థిరముగా ఉంది, హెచ్చుగా ఉంది, మెండుగా ఉంది. కాబట్టి ఆయన మనల్ని హెచ్చించాలని చూస్తున్నాడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు.
భయపడకండి నేను తోడున్నాను, భయపడకండి నేను తోడున్నానని చెప్పాడు దేవుడు కదా. ఈ నిరీక్షణ మాకు మనకేమైంది? ఈ నిరీక్షణ అలసిపోకుండా దేవునిపై నమ్మకము ఉండాలని దేవుడి యొక్క ఆజ్ఞ. తండ్రి, ఈ సంవత్సరం నీ వాక్యము ద్వారా మాకు మార్గములన్నీ విశాలపరచండి, మేము విడి విడుదల పొందుటకు మాకు మార్గములు చూపించండి, దీవెన పొందుటకు మార్గములు తెరవండి, రక్షింపబడుటకు మార్గములు తెరవండి అని దేవుణ్ణి మనం ప్రార్థించబద్ధులమై ఉండాలి కదా. అదే యెషయా గ్రంథం నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిది మనం ఇక్కడ చదువుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు, మునుపటి వాటిని మీరు జ్ఞాపకం ఇక్కడ అంటున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునకుడి, పూర్వపు సంగతులను తలంచకుడు తలంచకునకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. ఎందుకు మునుపటి రోజులు ముందు జరిగినాయి అంతే, ఈ సంవత్సరంలో ఇక అంతే, ఈ ఫస్ట్ సండే నాకేమిస్తుంది అనుకోకూడదు. ఈ ఫస్ట్ సండే నీ జీవితమును అన్ని విషయాలలో ఆశీర్వాదంలో ముందుంచాలని చూస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏమని? నూతన క్రియ ఏమని? మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకున్నకుడి, పూర్వపు సంగతులు ఏమాత్రము తలంచకు, వెనక్కి చూడకు. వెనక్కి చూస్తే ఉప్పు స్తంభం అవుతావు, ముందుకు చూడు. ఎందుకు చూడు? ఇదిగో నేను ఒక నూతన క్రియలు చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, దాని గురించి ఆలోచింపరా. నూతన సంవత్సరంలో దేవుడు నీకు ఏమి ఇవ్వబోతున్నాడు? నూతన క్రియ మన జీవితాలలో చేయబోతున్నాడు. ఆ క్రియను గురించి నువ్వు ఆలోచించాలి. ఏం చేయబోతున్నాడు, ఆయన ప్రణాళిక ఏంది మన జీవితాలలో, ఆయన ఉద్దేశం ఏంది, ఎలా నడిపించాలనుకుంటున్నాడు, ఎలా స్థిరపరచాలనుకుంటున్నాడు, ఆయన మనల్ని ఎలా కట్టాలనుకుంటున్నాడు, ఎలా నాటాలనుకుంటున్నాడు, జనులలో అవమానపరచబడిన జనులలో దేవుడు ఎలా పైకెత్తాలనుకుంటున్నాడు మనల్ని. అది చూసి మనము ఆనందపడాలి. ఆనందపడుతూ నూతన క్రియలు చేయబోచున్నాను, అది ఇప్పుడే మొలుచును, దాన్ని ఆలోచించు, ఇప్పుడే జరిగిస్తాను నీ జీవితంలో నేను ఆశ్చర్యక్రియ, నూతన క్రియ, ఓ గొప్ప కార్యం, ఊహించని కార్యం. కాబట్టి నేను ఎటువంటి వాడినో తెలుసా నీకు? నేను అరణ్యంలో త్రోవలు కలగజేయవాడను. అందరూ చూసింది అది అరణ్యమే, అక్కడ ఇక ఏమీ దొరకదనుకుంటారు, ఏమీ లేదనుకుంటారు. కానీ అదే అరణ్యములో నేను త్రోవలు సిద్ధపరుస్తా ప్రజల కొరకు అంటున్నాడు. అని ఎడారిలో నదులను పారజేస్తా. ఎడారిలో ఇసుక ఉంటుంది, ఇసుక పూర్తిగా ఇసుక, రాసులు రాసుల ఇసుక ఎడారిలో నడవడానికి ఇబ్బంది పడతారు. అటువంటి స్థలాలను దేవుడు జలమయం చేస్తానంటున్నాడు. అంతటి శక్తివంతుడు చెప్తున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకు, పూర్వపు సంగతులను తలంచకు, నీ కొరకు నేను నూతన క్రియను చేయబోచున్నాను, అది ఇప్పుడే మొలుస్తుంది, దాన్ని ఆలోచించు నువ్వు అని దేవుడి యొక్క వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి ఈ కొత్త సంగతులను దేవుడు క్రొత్తగా మన జీవితంలో ఈ సంవత్సరంలో మొదటి సండేను ఆరంభించమని కోరుతున్నాడు. కాబట్టి ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో దేవుడు మనకి ఇక్కడ వాక్యం సెలవిస్తున్నాడు.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కావు. ఇది యెహోవా వాక్కు. ఏందంట? నేను మిమ్మును గూర్చి ఉద్దేశం కలిగి ఉన్నాను. ఉద్దేశం కలిగిన సంగతులను కూడా నేను ఎరుగుతాను. ఏం ఉద్దేశం కలిగి ఉన్నాను? నేను లోకంలోకి పంపినప్పుడు నీ జీవితంలో నేనేం జరిగించాలనుకున్నానో ఆ క్షేమము ఆశీర్వాదం అంతా నేను జరిగించబోచున్నాను. అది రాబో కాలంలో నీకు నిరీక్షణ కలిగిస్తుంది. ఎటువంటి నిరీక్షణ తెలుసా? అవి సమాధానకరములైనవి అయినవి ఉద్దేశంలే గాని హానికరము నీకేమాత్రము కావు. ఆ ఉద్దేశంలో నేను జరిగించి ఉన్నాను అంటున్నాడు దేవుడు. సమాధానకరములైన ఉద్దేశంలో నేను రాబోయే కాలం నీకు జరిగించాలని చూస్తున్నాను, నువ్వు నిరీక్షించు అంటున్నాడు. అని మీకోసం నేను ఉద్దేశించిన సంకల్పములు నాకు తెలుసు. మీకు క్షేమం కలుగునట్లు, మీకు అపాయం ఏమీ కలగకుండా మీకు నిరీక్షణ కలుగునట్లు భవిష్యత్తులో మిమ్మల్ని నేను ఉన్నత స్థితిలో నేను కలగజేయపోవచ్చు ఉంచబోతున్నాను, దీవెనలు కుమ్మరించబోతున్నాను అని కలగజేయనట్లు, దీవెనలు ఆశీర్వాదాలు మీ జీవితంలో కలగజేయనట్లు ఉన్నవి కదా అని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడి ప్రణాళిక మన పైన చాలా గొప్పగా ఉంది. ఆ ప్రణాళికను మనము నమ్మాలి, ఆయన ఉద్దేశమును మనం నమ్మాలి కదా. ఏ ఎలా నమ్మాలో తెలుసా? గలతి మాట్లాడుతున్నాడు ఏమని? మంచి చేయుటయందును మనము అలసనొందక యుందుము. మనము అలసనొందక యుండిన ఎడల తగిన సమయంలో పంటకొస్తాం. మంచి చేయాలి, ఎవరికైనా సరే మంచి చేయాలి. ఎందుకు తగిన సమయంలో పంటకొస్తామంటే ఏ విత్తనం విత్తినవాడు ఆ పంటకొస్తాడు, ఏ కొలతతో కొలిసినవాడు ఆ కొలత కొలుస్తాడు. కాబట్టి ఆయన మన గురించి ఉద్దేశంలో గొప్ప వహించున్నాయి. ఆయన నూతన క్రియను చేయాలనుకుంటున్నాడు, జీవితాలను నడిపించాలనుకుంటున్నాడు, ఆయన కట్టాలనుకుంటున్నాడు. కాబట్టి క్రియ చేయాలి. కాబట్టి మనం ఎప్పుడూ క్రీస్తునందు ఎలా ఉండాలో తెలుసా? ఆయన ఉన్నాడు, ఆయన నన్ను పిలిచాడు, ఆయన ఉద్దేశములు మా ఎడల గొప్పగా ఉన్నవి, అవి సమాధానకరములే కానీ మాకు హాని ఏమాత్రము చేయడు ఆయన. హాని చేయని దేవుని మేము ఆరాధిస్తున్నాం. మా జీవితాలలో ఇక జరగని ఎడారి లాంటి మా బ్రతుకులలో ఆయన నదులు పారజేస్తాడంట, సెలయేరులు పుట్టిస్తాడంట మా జీవితాలలో. ఎడారి లాంటి మా జీవితాలలో తెరవని మూయబడ్డ మార్గాలన్నీ ద్వారాలు సరళం చేస్తాడంట ఆయన. అరణ్యంలో త్రోవలు కలగజేయవాడంట ఆయన. మా జీవితాల్లో అరణ్యం కదా, ఏ త్రోవ లేదు కదా, ఏ దారి లేదు కదా పని చేసుకున్నటకు. ఇప్పుడు దేవుడు దారులు తెరవబోతున్నాడు. ఆమేన్. ఇప్పుడు దేవుడు నదులు పారజేయబోతున్నాడు, నూతన క్రియను చేయబోతున్నాడు, నూతన క్రియను చేయబోతున్నాడు ఆయన. అందుకే ఈ ఫస్ట్ సండే దేవుడు మనకిస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానాలు, భయపడక ధైర్యంగా ఉండుము, స్థిరపడి ఉండుము. ఆయన అంటున్నాడు, తోడుంటాను నేను, నేను ఈ కార్యములు చేస్తాను అని.
కాబట్టి ఇట్టి మాటల యందు మనం లక్ష్యముంచి విన్న మట్టుకు విన్నవారం కాకుండా విని గ్రహించి దాని ఫలితం పొందుకుందాం. వాక్యం అనే భావం ఎరుగుదాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మనితం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.